Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో అండి. ఈ వీడియో వచ్చేసి కేవలం లేడీస్కి మాత్రమే, లేడీస్కి సంబంధించిన వీడియో మాత్రమే. సో ప్రతి ఒక్క లేడీ ఈ వీడియో చూసి మీకు ఇది అవసరమని నేను తప్పనిసరిగా వీడియో అయితే చేస్తున్నానండి. సో కంపల్సరీ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో చూడటం వల్ల చాలా బెనిఫిట్స్ పొందుతారు. అలాగే ఇలాంటి రకమైన ప్యాడ్స్ వాడటం వల్ల మనకు ఎలాంటి హెల్త్ ఇష్యూ రాకుండా మనకి ఎంత బాగా పనిచేస్తుందో మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఓకేనా ఫ్రెండ్స్?
ప్రతి ఇంట్లో నెల సరుకులు ఎంత ముఖ్యమో అంతకు మించి అదే ఇంట్లో ఉంటున్న అమ్మాయికి ఈ శానిటరీ ప్యాడ్స్ అంత ముఖ్యమైనవి. సో మనకి బయట దొరికేటివి వచ్చేసి ఈ ప్లాస్టిక్తోని కెమికల్స్తోని తయారు చేసినవి, కానీ ఇలాంటివి యూజ్ చేస్తే ఫ్యూచర్లో మనకు క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో ప్రతి అమ్మాయికి ఇది అవసరం కాబట్టి నేను ఈ వీడియో తీస్తున్నాను. అండ్ ఇది ప్రతి ఒక్క అమ్మాయి చూడవలసిన వీడియో. ఇది వచ్చేసి నేను మనం రెగ్యులర్గా ఫేమస్ అయింది అడ్వర్టైజ్మెంట్ చేస్తారు కదా, విస్పర్ చూపిస్తున్నాను. సో ఇంకొకటి మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మొత్తం కాటన్తోనే తయారు చేసింది. మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మనకు వచ్చేసి విస్పర్ స్మాల్ లార్జ్ ఇలాంటివి ఉంటాయి, కానీ ఇవి మాత్రం మనం వన్ డే పెట్టుకోవాలంటే అస్సలు కుదరదు ట్రావెల్ టైంలో. అండ్ రెండింటి మీద నేను హ్యాండ్ పెట్టి చూసిన, నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ వచ్చేసి కాటన్తో తయారు చేసింది కాబట్టి సాఫ్ట్గా ఉంది. ఈ విస్పర్ది వచ్చేసి మనకు హ్యాండ్కి రఫ్గా తగులుతుంది. అండ్ నేను రెండింటి మీద ninety M L ninety M L water అయితే పోస్తున్నా, మీరే చూడొచ్చు. సో ఏది అబ్జర్వ్ చేసుకుంటుంది అనేది. నేను జస్ట్ నైంటీ ఎంఎల్ మాత్రమే మీకు ఒక అవగాహన రావడానికి చూపిస్తున్నా. ఇంకా నైంటీ ఎంఎల్ పోసినా కానీ మన కాటన్ శానిటరీ ప్యాడ్ అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది. సో మీరైతే చూస్తున్నారు కదా, నేనైతే రెండింటి మీద ninety M L ninety M L water అయితే పోస్తున్నా, కానీ మీరే ఒకసారి చూడండి, రెండింటి మీద నేను హ్యాండ్ అయితే పెట్టుకొని చూపిస్తా. విస్పర్ మీద ఎట్లున్న వాటర్ అట్లనే ఉన్నాయి. మినిమం నైంటీ ఎంఎల్ వాటర్ కూడా అబ్జర్వ్ చేసుకోవట్లేదు. కానీ మన దగ్గర ఉన్న శానిటరీ ప్యాడ్ మాత్రం నైంటీ కాదు, ఇంకొక నైంటీ ఎంఎల్ పోసినా కానీ అదైతే ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మొత్తం అసలు అసలు ఒక్క చుక్క వాటర్ పోయ పోయకుండా ఇంతకుముందు ఎట్లుందో అట్లా ఉంది అన్నమాట. సో ఇది కూడా నేను ఒకసారి గ్లాసులలో పిండి చూపిస్తాను రెండు, మీరే చూడండి. ఇంకా వాటర్ కూడా చూసారు కదా, విస్పర్ ఎంత లీక్ అయింది. మనం ఇట్లా పిండేసరికి మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. అంటే ఈజీగా ఒక ఫార్టీ ఎంఎల్ కూడా అయితే అబ్జర్వ్ చేసుకో. ఇప్పుడు ఈ నేను విస్పర్ని అండ్ నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ని రెండింటిని సాగి చూస్తున్నాను. అంటే మనకు ప్లాస్టిక్ అయితే సాగుతుంది, కాటన్ అయితే సాగదు కదా. సో చూస్తున్నారా, విస్పర్ అనేది ఎంత లాగినా కానీ చినగట్లేదు, కానీ మొత్తం సాగుతూనే ఉంది. సో ఇలాంటిది మనం ట్వంటీ ఫోర్ అవర్స్ యూజ్ చేయాలంటే ఎంత ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో మీరే ఊహించుకోండి. ఇప్పుడు నేను నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ని అయితే చూపిస్తున్నా. ఇది వచ్చేసి కాటన్తో చేసింది కదా, చూస్తున్నారా, ఇదైతే ఈజీగా కాటన్ అయితే చినిగిపోద్ది కదా, సాగదు కదా. సో మీరే చూసేయండి, కాటన్ కాబట్టి ఇది ఈజీగా చినుగుతుంది. అండ్ ఒక్క డ్రాప్ కూడా వాటర్ అయితే లేదు దీని మీద, మొత్తం డ్రై డ్రైగా ఉంది, ఏదో టిష్యూ పేపర్ లాగా డ్రైగా ఉంది. సో మధ్యలో ఇదైతే వచ్చింది కదా గ్రీన్ కలర్ది, ఇదైతే మనకు ఆ ఫైవ్ డేస్లో మనకి స్టమక్ పెయిన్ కానీ ఇలాంటివి పెయిన్స్ ఉంటాయి కదా, ఆ పెయిన్ని కంట్రోల్ చేస్తుంది ఇది. విస్పర్ కానీ అలాంటివి మనం మార్కెట్లో తీసుకున్నవి ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ అస్సలు యూజ్ చేయొద్దు. అండ్ యూజ్ చేసినా కానీ ర్యాషెస్, ఇచ్చింగ్, ఇంకా బ్యాక్టీరియా ఫామ్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కాటన్ కాబట్టి ఫోర్ అవర్స్ కాదు ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే మనం యూజ్ చేయవచ్చు దీన్ని. సో లోపల కూడా మీకు చూపిస్తాను ఇది డ్రై ఉందా వెట్ ఉందా అనేది. ఒక్క డ్రాప్ కూడా ఇందులో నుంచి అయితే వాటర్ అస్సలు లీక్ కాదు. మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది యూజ్ చేసినా కానీ మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. మీకు ఇప్పుడు చూపిస్తున్నా కదా, సో ఇది అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది చాలా. అండ్ అంతేకాకుండా ఇది కూలింగ్ జెల్ లాగా పనిచేస్తుంది. మనకు హీట్ అనేది చాలా చాలా తగ్గిపోతుంది. దానివల్ల కూడా స్టమక్ పెయిన్ కానీ ఎలాంటి ఇచ్చింగ్, ఇరిటేషన్స్ రావు. చూస్తున్నారు కదా మీరు గ్లాస్లో ఒక్క వాటర్ డ్రాప్ కూడా లేదు.
ఇదే.
కాదు మీకు అన్ని లేయర్స్ అయితే తీసి చూపిస్తున్నా, ఒక్క డ్రాప్ వాటర్ లేదు, ఏది తడిగా అన్ని లేదు, మొత్తం డ్రైగా ఉంది. ఈ కాటన్ కాబట్టి అన్ని లేయర్స్ తీసినా కానీ మనకి ఈజీగా వస్తుంది. అండ్ చినిగిపోద్ది కూడా కాటన్ కాబట్టి. సో ప్రతి ఒక్క అమ్మాయి ఈ వీడియోని చూసి అందరికీ మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి.